కార్యక్రమం చేయడం జరిగింది. ఎల్లప్పుడూ హిజ్రాలకి అందుబాటులో ఉంటామని అన్ని రకాల సహకారాలు అందిస్తామని పోలీసు వారు చెప్పారు. ఇటీవల తాడేపల్లిగూడెంలో మరియు అనకాపల్లిలో హిజ్రాలపైన జరిగిన నేరాల్ని పేర్కొంటూ హిజ్రాలు సమాజంలో అందరి మంచి కోరుకునేవారని కొంతమంది హిజ్రాల వల్ల వారికి చెడ్డ పేరు వస్తుందని దానివల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. బయటవారు హిజ్రాలు చేయడం వల్ల ఇలాంటి ఉద్రిక్త ఘటనలు మరింతగా పెరుగుతున్నాయని దానికి ఇటీవల కాలంలో జరిగిన హిజ్రాల నేత హాస్ని హత్య ఒక ముఖ్య ఉదాహరణ అని చెప్పారు. హిజ్రాల నాయకులు మాట్లాడుతూ కొంతమంది హిజ్రాలు మగవారి మాటలు మాయలో పడి అబద్ధపు ప్రేమల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని ఎన్నో కష్టాలు పడుతున్నారని ఇలాంటి మోసపూరిత ప్రేమలకి దూరంగా ఉండాలని సాటి హిజ్రాలకి సూచించారు. సామాన్య మగవారిని ఇలాంటి మోసాలకి పాల్పడవద్దని ప్రాధేయపడ్డారు. ఈ కార్యక్రమంలో వైష్ణవి నాయక్, కావ్య నాయక్, రవిత్రేణి నాయక్, సల్మా నాయక్, మయూరి నాయక్, దేవి నాయక్, హైమా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా తాడేపల్లి కూడా జరగకూడదు. అది ఈ రెండు ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే మీది ఒక జీవితం, జీవన విధానం అనేది ఒకటి జరుగుతూ ఉంది. ఆ జీవన విధానంలో మీకు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా మీరు కూడా సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో మీకు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పేసి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మేము ఏ విధంగా మీకు ఆ విషయంలో సహాయపడాలనే విషయం కూడా మీకు తెలియపరిచి మీరు ఏ విధంగా ఉండాలనే విషయం కూడా చెప్పాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు, రూరల్ డిఎస్పీ గారు చెప్తే వెంటనే మేము మీతో రాత్రి మాట్లాడి ఈ విధంగా మీటింగ్ ఏర్పాటు చేయాలంటే వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసినందుకు వైష్ణవి గారికి, అదేవిధంగా మీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఇందులో మెయిన్గా ఏమంటే ఇప్పుడు మీకు రాష్ట్రంలో ఫస్ట్ ఉలిక్కిపడ్డ విషయం అంటే ఫస్ట్ మన నెల్లూరు జిల్లా కొడవలూరు దగ్గర రాజుపాలెం దగ్గర ఫ్లైఓవర్ దగ్గర జరిగిన ఇన్సిడెంటే రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడే కాకుండా మీకు ఎక్కడ ఇతర రాష్ట్రాల్లో ఉన్న కమ్యూనిటీస్ కానీ గ్రూప్స్ కానీ మీకు ఉంటాయి. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు మాకు బాగా మీకు క్లోజ్గా ఉండి పరిచయాలు ఉన్న ఏరియాస్. వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఒక స్థాయి నాయకురాలు చనిపోయారంటే, అదే హత్య గావించబడ్డారంటే అందరూ కూడా కొంతమంది మీలో ఒక అభద్రతా భావం వచ్చింది, భయం వచ్చింది. అదేవిధంగా మేము ఎట్లా ఉండాలని చెప్పేసి అంటే ఒక మీలో మీరు కాకుండా బయట వ్యక్తులు కూడా వచ్చి మీ గ్రూపులలో జాయిన్ అయిపోయి వీటిల్లో సివిలియన్స్ వచ్చి అంటే నార్మల్ పురుషుడు కానీ స్త్రీ కానీ ఎట్లయినా వచ్చేసి మీలో ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి అని చెప్పేసి ఈ విధంగా ఆ ఇన్సిడెంట్ జరగటం వల్ల అందరూ కూడా ఒకసారి భయభ్రాంతులకు గురయ్యారు.
మీ సెక్యూరిటీ మీకు ఎట్లా అనే దీనికి ఆలోచించుకున్నారు. తర్వాత కొద్దిగా నిదానం సర్దుమడిగిన తర్వాత మీరు కూడా కొద్దిగా ప్రశాంతత ఉన్నా కానీ మీలో మీకు కూడా కొంత ఇదనేది ఇంకా ఉందని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. మాకున్న సమాచారం కూడా అది, మాకున్న సమాచారం కూడా నేను గతంలో అప్పుడు అదే కాబట్టి అందులో భాగంగా నేను అప్పుడు వచ్చాను, మీ ఇంటి దగ్గరికి వచ్చాను, నేను వైష్ణవితో మాట్లాడాను, మీతో మాట్లాడాను.
ప్రశాంతత లేదు సార్. మీరు మాట్లాడిన తర్వాత మా ఒపీనియన్స్ చెప్తారు.
మాట్లాడిన తర్వాత అమ్మ కొద్ది కెమెరాస్ పెట్టుకోండి, ఇట్లా జాగ్రత్తగా ఉండండి, ఏదన్నా మీకు ఏదన్నా ఏ టైం అయినా సరే మీకు ఏదన్నా అనుమానంగా వచ్చినా కానీ నాకు ఫోన్ చేయమని చెప్పాను.
ఇంటిమేషన్
అంతెందుకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. రాత్రి నేను చెప్పాను, మళ్ళీ నైట్ ఒక మిస్డ్ కాల్ వచ్చింది. ఎంతమ్మా ఒకటవుతుందా? ఒకటవుతుంది. నేను వెంటనే కాల్ చేశాను. వెంటనే అంటే ఏదో మరి ఇన్సిడెంట్ మనకైతే నాకు వెంటనే మిస్డ్ కాల్ చేసి, మిస్డ్ కాల్ వచ్చిన వెంటనే కాల్ చేసాను. ఏమ్మా ఫోన్ చేసావన్నా? లేదు సార్ పొరపాటు టచ్ అయ్యొచ్చు సార్, మీరు చెప్పారు కదా మీటింగ్కి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అందుకని సార్. అంటే మేము అట్లా కూడా అలర్ట్గా ఉంటాము అని, మీ నుంచి కాల్ వస్తే తప్పకుండా మేము రెస్పాండ్ అవుతామని.
ఓకే సార్, చాలా thank you sir. మాత్రం మా
సో ఎందుకంటే ఎవరిదైనా జీవితమే, జీవితం అనేది ఒకసారి మనకు తెలిసి జీవితం ఒకటే జీవితం. ఈ జీవితంలోనే అన్ని మంచి ఉంటుంది, సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ మనిషిగా బ్రతికి వాటిని సాధించుకో మనిషి అది ఏ రకం.
ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి మీరు కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారు, తెలిసి కానీ తెలియక కానీ, కొందరు మాత్రమే, అందరు కాదు. తెలిసి తెలియకుండా చేసే ఆ తప్పులు ఒకరు చేసినా మిగిలిన వాళ్ళందరినీ అనే అంటారు. ఫలానా ట్రాన్స్జెండర్ వచ్చి ఈ పని చేశారు, వాళ్ళని రానియొద్దు. చూడండి, హైవేల మీద బ్రోతలింగ్ జరుగుతూ ఉంది. అంటే మీకు జనరల్ చెప్తున్నానమ్మా, ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్లు జరుగుతుంది. ఎవరో ఇజ్రాలు వాళ్ళు లారీల ఆపి కొట్టిన సందర్భాలు, కొట్టిన కేసులు చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలిసే ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు చేసే వాళ్ళ వల్ల మీ అందరికీ ప్రశాంతంగా బతుకుతున్న వాళ్ళందరికీ కూడాను ఏమంటారు? కాబట్టి ఈ నిన్న మొన్న ఈ మధ్య కాలంలో అనకాపల్లిలో ఒక ఇన్సిడెంట్, తాడేపల్లిలో ఒక ఇన్సిడెంట్లు, ఇవన్నీ కూడాను మీరేం చేయకూడదో చెప్తుంటాయి. అర్థమైందా? ఎప్పుడు కూడా ఎవరిని ప్రెజర్ చేసి ఏది తీసుకోకూడదు. అవునమ్మా? బలవంతంగా లాక్కోవచ్చా ఏదైనా? ఇవన్నీ చూడలేక మీరంతా గ్రూప్గా ఏర్పడడం కూడా జరిగింది.
ఆగిపోయింది చూడు, కరెంటు పోయిందండి.
అవునా?
Sorry for this.
కాబట్టి మీకున్న ఈ గుర్తింపుకి మిమ్మల్ని అందరూ మీతో ఏదన్నా కార్యక్రమం స్టార్ట్ చేస్తే మంచి జరుగుద్ది అని ఆలోచించే రోజులు కాబట్టి ఆ విలువను మీరు ఉంచుకోవాలంటే ఎవరైనా చేసే తప్పుల్ని ఆపుకోండి. మీ వల్ల మీరు పొందేది ఏమి ఉండదు. ఆ డబ్బులు తీసుకోవడం వల్ల కానీ, లేకపోతే ఇంకోటి చేయడం వల్ల కానీ, ఇంకోటి చేయడం వల్ల కానీ మీరందరూ మీతో హ్యాపీగా బతుకుతున్నారు కదా. మీరు ఎవరో ఎక్కడో ఎక్కడెక్కడో జన్మించి ఉంటారు, కానీ మేమంతా ఒకటి అని ఒక చోట గ్యాదర్ అయిపోయారు మీరు కదా. అలాంటప్పుడు ఎవరి కోసమో మనం కష్టపడకూడదు. మనం కష్టపడది మనం తినగలిగితే ఆనందం, అంతేగమ్మా. కాబట్టి మీరు ఎక్కడ ఈ హైవేల మీద ప్లస్ ఈ స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఈ మధ్య కాలంలో ఈ ఆపి వెహికల్స్ని ఆపి డిమాండ్ చేస్తున్నారు అనే ఒక అపవాదు నడుస్తూ ఉంది. కాబట్టి అలాంటివి జరిగితే మాత్రం నెక్స్ట్ నుంచి వాళ్ళ మీద చర్యలు తీసుకోమనే ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయొద్దు. అర్థమైందా? మీరు ఎక్కడైనా మీరేం చేస్తారు, ఆశీర్వాదం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చింది ఏదైనా తీసుకుంటారు, అవునా?
మడతే మా మడతే దాన్ని ఏ మడతే.
కానీ డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమి ఇవ్వకపోతే తిడుతున్నారు. అవి మంచిది కాదు కదమ్మా.
అవును సార్.
మీ చేతిలో నుంచి మంచి జరగాలి అని ఆశీర్వదించినప్పుడు వాళ్ళు ఏమి ఇవ్వకపోతే మళ్ళీ దానితో పాటు వాళ్ళకి ఇంకో నాలుగు తిట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీ అందరి మీద మాకు ఎప్పుడు మంచి ఒపీనియన్ ఉందమ్మా. మా సీఐ గారు అయితే పద్దాకలు చెప్తుంటారు, నేను పాత రూరల్ సీఐ ఎస్ఐగా చేసినప్పుడు కూడా వీళ్ళు చాలా సఖ్యంగా ఉండేవాళ్ళు అని. మీ వల్ల మాకు చాలా ఇన్ఫర్మేషన్స్ కూడా వస్తాయమ్మా. మీరు అనుకుంటే మీరు తిరిగే మీ అంటే మీరు రకరకాల ఏరియాస్కి వెళ్తూ ఉంటారు, మిమ్మల్ని పిలుస్తుంటారు మంచి కోసం కానీ చెడు కోసం కానీ, మీరు మాట్లాడే మనుషులు కానీ వాళ్ళ ద్వారా మీకు సమాచారం వస్తుంది. ఆ సమాచారాన్ని మాకు ఇవ్వండి, ఉపయోగపడుతుంది సమాజానికి. అర్థమైందమ్మా? దయచేసి మీరు చేయకూడని పనులు ఏంటి అని తెలుసుకొని అవి చెయ్యొద్దు. మీ అందరికీ ఉన్న గౌరవాన్ని ఇప్పటికీ ఎప్పటికీ పోలీసు వాళ్ళు మాత్రం అలాగే ఉంచుతారు. మీరందరూ కూడా చాలా గౌరవంగా ఉంటారు పోలీసు వాళ్ళు కనపడితే, అది మాత్రం అభినందనీయం. అర్థమైందా? దయచేసి ఎవరిని డిమాండ్ చేయకూడదు. మీరు చేసే పని మంచిది, అందరికీ మంచి జరగాలని కోరుకునే వాళ్ళు, మీ నుంచి ఎవరికి అపకారం జరగకూడదని కోరుకునేవాళ్ళు. ఇందులో కొంతమంది బెదిరించడాలు అలాంటి పనులు ఏవో చేస్తున్నారు వేరే వాళ్ళతో కలిసి, అలాంటివి కూడా వద్దు. దయచేసి అందరూ కూడాను మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you.